అక్క అక్క ఏం చేస్తున్నావు?
అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను తమ్ముడు.
ఏమైంది అక్క? నువ్వు వెళ్ళిపోతే విలేజ్ ఎవరు చూసుకుంటారు?
బావకి నాకు గొడవ అయింది తమ్ముడు, నేను ఉండలేను ఇక్కడ. బావని అడ్జస్ట్ అవ్వలేను ఈ ఇంట్లో, నేను ఉండలేను అస్సలు, వెళ్ళిపోతాను.
ఏంటక్క బ్యాలో బట్టలు చాలా ఉన్నాయి, ఏది ఎలాగో బట్టలు ఇలా కాదక్క, మంచిగా సర్దుకో. బట్టలు ఇలా పడితే ఎక్కువ పట్టవక్క, ఇలా మడత పెట్టి ఇలా పడితే చాలా ఎక్కువ పడతాయి అక్క. ఇలాగే కుటుంబంలో సర్దుకుని పోతే కుటుంబాన్ని నడిపించగలం.
అయినా నీ పర్ఫెక్ట్ తమ్ముడు, అయినా నా మీద నిందేస్తావు ఏంటి బావగారిని అండ మానేసి?
అక్క బాప్తిసం తీసుకున్నావు కదా, ప్రతి వారం చర్చికి వస్తావు కదా, ఉపవాస ప్రార్థన చేస్తావు కదా, నాకైతే రక్షణ లేదు, నువ్వేటక్క ఇలా మాట్లాడుతున్నావు? అయినా అక్క కిందటి వారం వాక్యం ఏం చెప్పారక్క చెప్పు.
ఏం చెప్పారు తమ్ముడు? ఎప్పుడు చెప్పిందే కదా చెప్పారు, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండుడి అని చెప్పారు.
అక్క ఎన్నాళ్ళండి చర్చికి వస్తున్నావు, అదే నా వాక్యం అర్థమైంది. అక్క పెళ్ళినాటి ప్రమాణాలు మర్చిపోయావా? కష్టం వచ్చిందని బాధ వచ్చిందని అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతావా? ఇకనైనా దేవుని వాక్యాలు పరిశీలన చెయ్యక్క.
నిజమే తమ్ముడు, ఎన్ని రోజులు నేను వాక్యం పాటించలేకపోయాను. అవిశ్వాసాన్ని నా భర్త గురించి నేను చింతించాను, కానీ ఇక నుంచి అతని గురించి ప్రార్థన చేస్తాను. నేను కూడా దేవుని వాక్యానికి లోబడి ఉంటాను తమ్ముడు.
సరే అక్క, అయితే మంచిది, వెళ్తున్నా, ప్రార్థన చేసుకో.